దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమానికి సభా అధ్యక్షులు, స్కూల్ హెచ్ఎం గారు అయినటువంటి పులకన్నం శ్రీనివాస్ గారికి, వారి బృందానికి, కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్ గారికి, వివిధ హోదాలో ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అన్న సర్పంచ్ గారు చెప్పిన తర్వాత చెప్పాలంటే చాలా అంశాలను ఆయన మాట్లాడటం జరిగింది. మీరందరూ కూడా చాలా శ్రద్ధగా విన్నారని నేను అనుకుంటా ఉన్నాను. వాస్తవంగా గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకోవాలి? అసలు గణతంత్ర దినోత్సవం అంటే మనకేంటి, అసలు సమాజానికి ఏంటి అనేది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి, గమనించాలి, స్టడీ చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఉంది. ఈ భారతదేశంలో అనేక మంది ఇతర దేశాల వారు వచ్చి